నమస్తే, welcome to Bharathi TV. నేను బాపయ్య. చాగంటి కోటేశ్వరరావు గారు, ఈయన గురించి తెలియని వాళ్ళు తెలుగు రాష్ట్రాల్లో లేరు అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే జనరల్గా ప్రవచనాలు చెప్పే వాళ్ళకి ఒక ఏజ్ గ్రూప్ వాళ్ళు మాత్రమే ఫాలో అవుతూ ఉంటారు. అంటే 45 ఏళ్ళు దాటిన తర్వాత లేకపోతే 50 ఏళ్ళు దాటిన తర్వాత మనసులో ఒక వైరాగ్యం వస్తుంది, ఖాళీగా ఉంటారు. ఉద్యోగ విరమణ చేసిన వాళ్ళు, 60 ఏళ్ళు దాటిన వాళ్ళు, అలాంటి వాళ్ళు ఆ ప్రవచనాలు లేకపోతే వాళ్ళ ఆ గురువుల్ని ఫాలో అవుతూ ఉంటారు. కానీ చాగంటి కోటేశ్వరరావు గారి పరిస్థితి కంప్లీట్ డిఫరెంట్. ఆయనకి ఏజ్ గ్రూప్తో సంబంధం లేదు. ఆయనని అన్ని ఏజ్ గ్రూపుల వాళ్ళు ఫాలో అవుతూ ఉంటారు. కాలేజ్ వెళ్ళే వాళ్ళ దగ్గర నుంచి, అలాగే ఉద్యోగాలు చేసే వాళ్ళ దగ్గర నుంచి, అలాగే రిటైర్ అయిన వాళ్ళు, ఇలా అన్ని ఏజ్ గ్రూపులు వాళ్ళు కూడా ఆయన్ని ఫాలో అవుతూ ఉంటారు. ఆయన ప్రవచనాలు చాలా ఫేమస్. ఎంతలా అంటే నేను చాలాసార్లు గమనించాను కూడా, లాంగ్ జర్నీలో వెళ్తున్నప్పుడు నేనైతే ఫోన్లో సినిమాలు పెట్టుకుని చూస్తాను. కొంతమంది చాగంటి కోటేశ్వరరావు గారి ప్రవచనాలు పెట్టుకుని వినటం కూడా నేను కళ్ళారా చూశాను. అంటే హెడ్ ఫోన్స్ పెట్టుకున్నప్పటికీ ఫోన్లో పక్కన కూర్చున్న వాళ్ళు కనిపిస్తూ ఉంటారు కదా. సో అంత ఫేమస్ అనమాట చాగంటి కోటేశ్వరరావు గారు. సో అయితే ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాగంటి కోటేశ్వరరావు గారిని కూడా ట్రోలింగ్ చేస్తుంది. ఎందుకు చేస్తోంది? చాగంటి కోటేశ్వరరావు గారు చేసిన ఆ తప్పేంటి? ఎందుకని చాగంటి కోటేశ్వరరావు గారి మీద అంతలాగా విరుచుకుపడటం అని చెప్పేసి కనుక చూస్తే, మొన్న ఈ మధ్య ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరపున ఆయన విద్యార్థులకి విలువలు నేర్పించే విషయంలో ఒక ప్రవచనం లాంటిది ఇచ్చారు. జనరల్గా ఆయన ఇవ్వాల్సిన అవసరం ఏముంది అని అంటే కనుక, ఆయనని అంటే విలువలు పెంపొందించే ఒక శాఖకి ఆయనని చైర్మన్గా పెట్టింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. సో ఆ నిమిత్తం ఆయన విద్యార్థుల కోసం, విద్యార్థులకి మంచి మాటలు చెప్పడం కోసం, విద్యార్థుల్ని సన్మార్గంలో నడిపించడానికి ఆయన వంతుగా ఆయన కృషి చేయడానికి ఒక ప్రవచనాన్ని ఇచ్చారు. ఈ కార్యక్రమానికి మంత్రి లోకేష్, విద్యాశాఖ మంత్రి లోకేష్ కూడా హాజరయ్యారు. ఎందుకంటే విద్యార్థులకి సంబంధించిన విషయం కాబట్టి, ఆయన విద్యాశాఖ మంత్రి కాబట్టి. సో ఈ క్రమంలోనే చాగంటి కోటేశ్వరరావు గారు మాట్లాడుతూ కొన్ని విషయాలు చెప్పారు. మనం ఏదైనా పని చేశామంటే అది ధైర్యంగా మన తల్లికి చెప్పుకునేలాగా ఉండాలి. అది చెప్పుకునేలాగా లేదు అని అంటే అది ఖచ్చితంగా తప్పే అన్నారు. సో ఇదొకటి. అలాగే తోడబుట్టిన వాళ్ళని ఆదరించాలి, తండ్రి దైవంతో సమానం అని చెప్పేసి చెప్పారు. ఈ రెండు, ఈ మూడు, మొత్తం అన్ని మూడు విషయాలు కూడా, అంటే తల్లికి సంబంధించిన విషయం, చెల్లికి సంబంధించి, అంటే తోడబుట్టిన వాళ్ళంటే చెల్లి అవ్వచ్చు, అక్క అవ్వచ్చు, ఆడపిల్లలు ముఖ్యంగా ఆడ తోబుట్టువుల గురించి ఆయన చెప్పిన విషయం, అలాగే తండ్రికి సంబంధించిన విషయం, ఈ మూడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి మింగుడు పడటం లేదు, గొంతుకి పచ్చి వెలక్కాయలాగా అడ్డం పడ్డాయి. ఎందుకని అని అంటే గనక, చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పిన ఆ మాటల్లో ముగ్గురు జగన్మోహన్ రెడ్డి దగ్గర లేరు. అంటే తండ్రి చనిపోయారు అనుకోండి, అయితే తండ్రి మీద ప్రేమ గురించిన విషయాలు కూడా కొన్ని జగన్మోహన్ రెడ్డి గారికి తగులుతూ వస్తున్నాయి బాణాలు. ఆయన చనిపోయినప్పుడు కూడా సంతకాలు సేకరించారని చెప్పేసి ఇప్పటికీ అనేక మంది అనుకుంటారు. కాబట్టి అంటే జగన్మోహన్ రెడ్డికి తండ్రి మీద ప్రేమ లేదనా ఆయన ఉద్దేశం? ఆయన ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి అన్నాడు, పైగా పక్కన లోకేష్ని కూర్చోబెట్టుకున్నాడు అని చెప్పేసి వాళ్ళు మండిపడుతున్నారు. అలాగే తల్లి విషయం, అసలు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారితో విజయలక్ష్మి ఉండటం లేదు, పైగా జగన్మోహన్ రెడ్డి విజయలక్ష్మిని అంతగా ఆదరించటం లేదు. జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ ఘాట్ దగ్గర కూడా విజయలక్ష్మి వచ్చి కావలించుకునే ప్రయత్నం చేసినా ఆయన అంతగా ఆదరించలేదు, ఆయన అంతగా దగ్గరికి తీసుకోలేదు అనే విషయాల్ని ఇప్పటికీ అనేక మంది మాట్లాడుకుంటున్నారు. కాబట్టి అంటే చాగంటి కోటేశ్వరరావు గారు కూడా జగన్మోహన్ రెడ్డిని విజయలక్ష్మిని దృష్టిలో పెట్టుకుని ఈ మాటలు మాట్లాడారు అని చెప్పేసి అసలు నిప్పులు కురిపించేస్తున్నారు సోషల్ మీడియాలో. మరొకటి ఇంకొక అంటే అతి ముఖ్యమైన విషయం అని చెప్పాలి ఇక్కడ. ఎందుకని అంటే షర్మిలారెడ్డి జగన్మోహన్ రెడ్డిని వ్యతిరేకించి జగన్మోహన్ రెడ్డి ఆస్తిలో వాటా ఇవ్వలేదని చెప్పేసి, అలాగే రాజకీయంగా తనని ఎదగనివ్వటం లేదు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డితో విభేదించి ఆయన కుటుంబంలో నుంచి బయటకు వచ్చి మొదట ఒక పార్టీ పెట్టుకుని ఆ పార్టీని తీసుకువెళ్ళి కాంగ్రెస్ పార్టీ, అంటే జగన్మోహన్ రెడ్డికి అసలు ఏమాత్రం కూడా నచ్చని కాంగ్రెస్ పార్టీ, ఆయనకి చిరాకు, ఆ పార్టీ పేరు చెప్తేనే చిరాకు పుట్టించే ఆ పార్టీలో కాంగ్రెస్ పార్టీలో చేరటం అనేది ఆయనకి ఇబ్బంది పెట్టే అంశంగా మారింది. కానీ అటువంటి తోడబుట్టిన ఆడపిల్ల గురించి ఆమెని ఆదరించాలి అని చెప్పేసి చాగంటి కోటేశ్వరరావు గారు ప్రతి ఒక్కళ్ళకి విద్యార్థులందరికీ కూడా మంచిని నూరిపోస్తుంటే జగన్మోహన్ రెడ్డి అండ్ కో వాళ్ళ బ్యాచ్ అందరికీ గుమ్మడికాయల దొంగ ఎవరు అని చెప్పేసి అడిగినట్టుగా ఉంది. సో కాబట్టి వాళ్ళంతా కూడా ఇప్పుడు చాగంటి కోటేశ్వరరావు మీద కారాలు మిరియాలు నూరుతున్నారనమాట. సో ఇది చాగంటి కోటేశ్వరరావు గారికి ఒక్కళ్ళకే కాదు, జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా అంటే ఆయనని కావాలని అనకపోయినా యాదృచ్ఛికంగా పిల్లలకి మంచి చెప్పాలనో లేకపోతే మంచి విషయాలు మాట్లాడాలనో మాట్లాడినా లేకపోతే తెలుగుదేశం పార్టీ గురించి అభిమానంతో మాట్లాడినా సరే ప్రముఖులు ఎవరిని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వదిలిపెట్టరు. అది ఇవాళ చాగంటి కోటేశ్వరరావు గారు, మొన్న చూస్తే రజనీకాంత్, మీకు గుర్తుందా? రజనీకాంత్ ఎన్టీ రామారావు శత జయంతి ఉత్సవాలకి వచ్చారు. ఆ క్రమంలో ఆయన హైదరాబాద్ వచ్చినప్పుడు హైదరాబాద్ రూపురేఖలు చూసి ఆశ్చర్యపోయారు. అంటే అసలు నేను న్యూయార్క్లో ఉన్నానా, లేకపోతే ప్యారిస్లో ఉన్నానా, లండన్లో ఉన్నానా, ఏంటిది ఇది హైదరాబాదేనా, ఈ భవనాలేంటి, ఈ రోడ్లేంటి, ఈ ఫ్లైఓవర్లేంటి, అసలు ఆశ్చర్యంగా ఉంది అని చెప్పేసి ఆ వేదికలో మాట్లాడుతూ ఏమన్నారంటే వీటన్నిటి గురించి మాట్లాడుతూ అసలు వీటికి బీజం వేసింది చంద్రబాబు నాయుడే కదా, చంద్రబాబు నాయుడు అంటే నాకు అందుకే అంత అభిమానం, ఆయన డెవలప్మెంట్ని కోరుకునే వ్యక్తి, ఆయన ఒక ఫ్యూచర్ అంటే ఒక 40 ఏళ్ళు 50 ఏళ్ల ఫ్యూచర్ని కూడా దృష్టిలో పెట్టుకుని ఇప్పుడే డెవలప్మెంట్ యాక్టివిటీస్కి సీడ్ వేస్తూ ఉంటారు. సో అలాంటి నాయకుడు అవసరం అని చెప్పేసి రజనీకాంత్ మాట్లాడారు. అదే రజనీకాంత్ చేసుకున్న అతిపెద్ద పాపం. సో రజనీకాంత్ ఇలా మాట్లాడి మాట్లాడక ముందే నెక్స్ట్ డేనే ప్రెస్ మీట్లు పెట్టేశారు. కొడాలి నాని లాంటి వాళ్ళు మాట్లాడుతూ, అంటే రజనీకాంత్కి ఆరోగ్యపరమైన ప్రాబ్లమ్స్ కూడా అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి కదా, సో ఆయన సినిమాల్లో మాత్రమే, సో ఆయన ఆరోగ్యాన్ని చూసుకోమనండి అని చెప్పేసి ఆయనని కించపరుస్తూ మాట్లాడారు. నిజంగా మాట్లాడుకుంటే రజనీకాంత్ ముందు కొడాలి నిలబడగలుగుతాడా అసలు? అంటే నిలబడటం అంటే కుస్తీ పోటీల్లో కాదు, ఆయన దాతృత్వం ముందు, ఆయన మంచితనం ముందు, ఆయన సినిమాల వల్ల ఆయనకు వచ్చిన ఫేము నేము ముందు కొడాలి నాని పనికొస్తాడా?
సో అలాగే కొడాలి నాని తిట్టాడంటే రాజకీయంగా ఉన్నాడు కాబట్టి తిట్టాడు అనుకోవచ్చు. రోజాకేమైంది? రోజా కూడా రజనీకాంత్ మీద విరుచుకుపడింది. రోజా కూడా రజనీకాంత్ మీద విమర్శలు చేసింది. సో రోజా మాట్లాడిన మాటలు చూసి తమిళ వాళ్ళకి అలాగే రజనీకాంత్ ఫ్యాన్స్కి ఎంత కోపం వచ్చిందంటే, గతంలో నగరిలో ఏ నాయకుడికి కూడా, తెలుగుదేశం పార్టీ నాయకుడికి ఎవరికి కూడా అంతలా మెజారిటీ ఇవ్వలేదు. సో గాలి భానుప్రకాష్ నాయుడికి అంత మెజారిటీ ఇచ్చి గెలిపించారు తమిళ ఓటర్లంతా కూడా. ఎందుకంటే నగరి అనేది తమిళనాడుకి బోర్డర్లోనే ఉంటుంది. తమిళ వాళ్ళు కావచ్చు, తెలుగు వాళ్ళు కావచ్చు, వాళ్ళంతా తమిళ తెలుగు మాట్లాడుతూనే ఉంటారు. మనం మాట్లాడే మాటలన్నీ వాళ్ళకి అర్థమవుతూనే ఉంటాయి. కాబట్టి రోజా మాట్లాడిన మాటలు, రజనీకాంత్ గురించి చేసిన విమర్శలు వాళ్ళందరికీ అర్థమయ్యే రోజాకి బుద్ధి చెప్పారు. నిజంగా మాట్లాడుకుంటే రోజా ఎన్ని సినిమాలు చేశారు రజనీకాంత్ తోటి తమిళ్లో? మంచి మంచి సినిమాలే చేశారు. మరి అలాంటి రోజాకి రజనీకాంత్ ఎలాంటి వాళ్ళో తెలియదా? ఎలాంటి మనిషి, ఆయన చేసే మంచి పనులు ఏంటి అనే వివరాలు తెలియదా? పార్టీ మాట్లాడమని స్క్రిప్ట్ పంపించేస్తే వాళ్ళు పెట్టిన పాయింట్స్ అన్నీ యాజ్ it ఈస్గా చదివేసి మంచి మంచి డైలాగులు చెప్పడం అలవాటు కదా, అలా చెప్పేస్తారా? చెబితే ఏమవుతుంది, పర్యవసానాలు ఎలా ఉంటాయి, దేవుడు ఎలాంటి శిక్ష వేస్తాడనేది రోజాకి తెలియదా? సో తెలిసొచ్చింది ఇప్పుడు. మాజీ మంత్రి, మాజీ ఎమ్మెల్యే అయింది. సో భవిష్యత్తులో మరి మళ్ళీ ఎమ్మెల్యే స్థాయి పక్కన పెట్టండి, అసలు భవిష్యత్తులో మళ్ళీ అసలు గ్రామ సర్పంచ్ స్థాయి కన్నా వెళ్ళే అవకాశం ఉంటుందా? సో ఏమో, నాకైతే అనుమానమే. సో మొత్తానికి జగన్మోహన్ రెడ్డిని ఇండైరెక్ట్గా కావచ్చు, డైరెక్ట్గా కావచ్చు, ఎవరైనా విమర్శిస్తే పరిస్థితులు ఎలా ఉంటాయి అని చెప్పడానికి ఇవన్నీ బెస్ట్ ఎగ్జాంపుల్స్ అనమాట. అటు చాగంటి కోటేశ్వరరావు అయినా సరే, లేకపోతే సూపర్ స్టార్ రజనీకాంత్ అయినా సరే, ఎవరిని విడిచిపెట్టరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. నిజంగా చాగంటి కోటేశ్వరరావు గారి గురించి ఇంకొక మాట చెప్పి నేను ముగించేస్తాను. ఆయన ఎలాంటి వ్యక్తి అనంటే, ఆయన ప్రభుత్వం తరపున ఈ ప్రవచనాలు అంటే విలువలు చెప్పే వాటి గురించి ఒక క్యాబినెట్ హోదాలో ఉన్నారు కదా, చైర్మన్గా ఉన్నారు. అంటే ఆయనకి క్యాబినెట్ హోదా ఉంది. అంటే క్యాబినెట్ హోదా ఉండటం అంటే ఏంటి? గవర్నమెంట్ ఒక వెహికల్ ఇస్తుంది, గవర్నమెంట్ ఒక ఫోన్ ఇస్తుంది, గవర్నమెంట్ జీతం ఇస్తుంది. కానీ చివరికి గవర్నమెంట్ ఇచ్చే జీతం కాదు, వెహికల్ కాదు, ఫోన్ కాదు కదా, గవర్నమెంట్ ఇచ్చే మంచినీళ్ళు కూడా ఆయన ముట్టుకోరు. ఆయన సొంతగా ఆయనే మంచినీళ్ళు కూడా తెచ్చుకుంటారు. ఇంకొక విషయం ఏంటంటే, మామూలుగా గవర్నమెంట్ పిలవటమే కాదు, చాగంటి కోటేశ్వరరావు గారిని ప్రైవేటు వ్యక్తులు కూడా పిలిపించుకొని వాళ్ళ అపార్ట్మెంట్లోనో లేకపోతే వాళ్ళ గుళ్ళు గోపురాలు వాటి దగ్గర ప్రవచనాలు ఇప్పించుకుంటూ ఉంటారు. ఇచ్చిన తర్వాత వాళ్ళు బట్టలు పెడతారు. కొంతమంది ఏంటంటే ఈయన రెమ్యూనరేషన్ తీసుకోరు, అంటే డబ్బులేం తీసుకోరు, వృధాగా అంటే ఆయన టైంని వృధా చేసుకుంటూ మన కోసం వచ్చి ప్రవచనాలు చెప్తున్నారు కాబట్టి ఆయనకి ఏమైనా హెల్ప్ అవుతుందేమో అని చెప్పేసి ఆ బట్టల్లో డబ్బులు పెట్టిస్తూ ఉంటారు.
ఇంటికి వెళ్ళిన తర్వాత ఆయన ఆ బట్టలు, అంటే పట్టుపంచలు కదా అవి, ఆ పట్టుపంచల్లో పెట్టిన డబ్బులు చూసి మళ్ళీ ఎక్కడ ప్రవచనం చెప్పామా అని చెప్పేసి ఆయన ఆ అడ్రస్కి ఆయన మనిషినిచ్చి ఛార్జీలు ఇచ్చి మరీ పంపిస్తారు. మళ్ళీ ఈ ఛార్జీ డబ్బులు కూడా వాళ్ళ దగ్గర తీసుకోరు. సో ఈయన డబ్బులే ఛార్జీలకి ఇచ్చి ఆ డబ్బులు వెనక్కి పంపిస్తారు. అది ఆయన నిబద్ధత. మరి అలాంటి వ్యక్తిని మనం ట్రోల్ చేశామంటే అసలు మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు వాళ్ళకి నిజంగా జోహార్లని చెప్పొచ్చు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తులో ఎటుపోతుందో జనం మరి చాగంటి కోటేశ్వరరావు గారు లాంటి వాళ్ళని విమర్శిస్తున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అని అంటే, మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ గురించి భవిష్యత్తులో ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో, ఆ పార్టీని జనమంతా, ఏపీ జనమంతా ఏ తీరాలకు చేరుస్తారో మరి వాళ్ళకే తెలియాలి. సో ఏది ఏమైనా కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ప్రజెంట్ చాగంటి కోటేశ్వరరావు గారిని విమర్శించటం పట్ల, ఆయన మీద ట్రోలింగ్ చేయటం పట్ల, ఆ నేతలు ఆయనని అంటే ఇండైరెక్ట్గా కావచ్చు, డైరెక్ట్గా కావచ్చు విమర్శించడం పట్ల మీ అభిప్రాయం ఏంటో కామెంట్ బాక్స్లో తెలియచేయండి. Thank you.